V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ఆయుర్వేదిక్ డాక్టర్ బాలకిషన్. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా, బాగున్నాను.
సార్, ఈ మధ్య చాలా మందికి ఎక్కువగా నడుము నొప్పి అనేది బాగా ఒక పెద్ద సమస్య అయిపోయింది.
ఎక్కువ
ఏజ్ కూడా సంబంధం లేదు. ఒకప్పుడు కొంచెం పెద్ద వాళ్ళకి వచ్చేదని అనుకునే వాళ్ళు, ఈ మధ్య కొంచెం టీనేజర్స్కి కూడా వస్తుంది, అడల్ట్ ఏజ్ ఉన్న వాళ్ళకి వస్తుంది, 35, 45లో కూడా వచ్చేస్తుంది.
ఎస్ వచ్చేస్తుంది.
సో దానికి కారణం ఏంటి మరి? దానికి ఏమన్నా మీరు మంచి చిట్కాలు తగ్గటానికి ఏమన్నా చెప్తారా?
మీరు చెప్పినట్టు కారణాలు చూస్తున్నట్టయితే చైల్డ్హుడ్లో చిన్నపిల్లల చిన్న వయసులో చేస్తున్నటువంటి తప్పిదాల వల్ల నడుము నొప్పి వస్తుంది పెద్ద పెరిగాక.
ఓకే.
At the childhood 5 years, 6 years, 4 years పిల్లలకి వాళ్ళు సపోజ్ 4 years 5 years పిల్లలు అంటే 10 kgs, 7, 10 kgs, 12 kgs weight ఉంటారు. 12, 15 kgs అట్లా ఆ మధ్యలో ఉంటారు. 4 years 3 years నుంచి వెళ్తున్నారు స్కూల్కి, అంటే దాదాపు 5 to 10 kgs, 15 kgs ఉంటారు పిల్లలు. వాళ్ళకు గాను వాళ్ళ బరువు అంతగా వాళ్ళు సగం బరువు 5 కిలోలు, 6 కిలోలు, 7 కిలోలు, 10 కిలోలు బరువు గల బుక్స్ బ్యాగ్ వాళ్ళ వీపు పైన వేసి పంపిస్తున్నారు.
అవును.
అది వేసి అంతేకాక ఇంకో చేయిలో వాళ్ళ క్యారేజ్, టిఫిన్ క్యారియర్, వర్షం పడుతుందని గొడుగు వగైరా వగైరా.
Lunch box.
సో ఇవన్నీ పట్టుకొని ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోవాలి పిల్లలు.
అవును.
మే ఇమాజిన్ it. దానివల్ల ఏంటంటే అత్యంత తక్కువ కాలంలో తక్కువ వయసులో మెడ నొప్పి, వెన్నుపూస నొప్పి వస్తుంది.
భుజాలు అసలు నొప్పి వస్తుంది.
వెన్నుపూస నొప్పి అందుకే వస్తుంది, వెన్నుపూస వంగిపోతుంది, దానిపైన బరువు పడుతుంది.
అవును.
సో రానున్న కాలంలో భవిష్యత్తులో అందుకే టీనేజ్లో మధ్య ఏజ్లో నడుము నొప్పి రావడానికి ప్రధాన కారణం చైల్డ్హుడ్లో చేసినటువంటి తప్పిదాలు అని చెప్పాలి.
తప్పులు. Right right.
So ఇప్పటికైనా ఆలోచించి వాటికి సరైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటే, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవచ్చు? పేరెంట్స్ వెళ్ళి క్లాస్ రూమ్లో బ్యాగ్ పెట్టేసి రావడం అలా, లేదా ఆయాకి చెప్పేసి పైన పెట్టేయడం, లేదా చిన్నపిల్లల క్లాస్ కింద పెట్టడం స్కూల్ అయితే, స్కూల్ వాళ్ళు అయితే అలా కాదు, చిన్నపిల్లలవే పైన పెట్టేస్తారు వీళ్ళు స్కూల్స్ క్లాస్ రూమ్స్.
Right right.
సో అది చాలా ప్రాబ్లంగా ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది పిల్లలకి, వాళ్ళు చెప్పలేరు ఎటు.
అవును. అవును.
అందుకని ఫాదర్ పేరెంట్స్ అయినా జాగ్రత్త వహించి క్లాస్ మార్చమనాలి. క్లాస్ మార్చడం వీళ్ళ చేతిలో లేదు కనుక బ్యాగ్స్ కానీ క్యారేజ్ కానీ వీళ్ళే పేరెంట్సే వెళ్ళి క్లాస్ రూమ్లో పెట్టి రావడం జరిగితే కొంతవరకు ఈ మధ్య వయసులో వస్తున్నటువంటి బ్యాక్ పెయిన్ అవ్వచ్చు, నడుము నొప్పి అవ్వచ్చు, వీటిని నివారించుకునే అవకాశం ఉంది.
Right right.
Yes,
So sir, ఇక్కడ సమస్య మనకు అర్థమవుతుంది. సో అలానే ఈ రకంగా చూసుకుంటే మా రెగ్యులర్గా వర్కింగ్ స్టైల్ కూడా మారిపోయింది కాబట్టి అడల్ట్ ఏజ్, పెద్ద ఏజ్ వర్క్ చేసి జాబ్ చేసే టైంలో నిరంతరం కంటిన్యూస్గా కూర్చొనే చేయటము, body exercise.
మార్చాలి. ఎస్ ఎస్, కంటిన్యూస్గా కూర్చోండి. Not only software, even though ఇంతకు పూర్వం కూడా చాలా ఆఫీసెస్లో అడ్మినిస్ట్రేషన్ సైడ్లో, మినిస్ట్రియల్ సైడ్లో అంతా కూడా కూర్చొని వర్క్ చేసే వాళ్ళే ఉంటారు. క్లారికల్ జాబ్స్ అంటారు, యూడీసీ క్లర్క్స్ వాళ్ళంతా ఇలా నిటారుగా కూర్చొని రాస్తూ ఉండడం, బ్యాంక్ అవ్వచ్చు ఏదైనా.
అవునవును. క్లరికల్ జాబ్స్ ఇప్పుడు బ్యాంక్స్‌లో కానీ ఏదైనా సరే. అవును.
ఈ మధ్యకాలంలో సాఫ్ట్వేర్ వచ్చి సాఫ్ట్వేర్ వాళ్ళు ఎప్పుడు కూర్చొనే ఉంటారు అంటే లేదు, అందరూ కూర్చొని జాబ్ చేసేవాళ్ళు 80% ఆఫ్ పీపుల్స్ కూర్చొని జాబ్ చేసే వాళ్ళే ఉంటారు, నిరవధికంగా అలాగే కూర్చొని.
కూర్చొనే ఉంటారు. అవును. హ్మ్.
20% పీపుల్స్ నిలబడి నడుస్తూ చేయడం, conductors, police job or anything, teachers వీళ్ళంతా కూడా నిలబడి కొద్దిసేపు కూర్చొని నిలబడి టీచర్స్ పార్షల్ టైం, పూర్తిగా నిలబడి చేసేవాళ్ళు పోలీస్ శాఖ వాళ్ళు, కండక్టర్స్, డ్రైవర్స్ వీళ్ళు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ ఆ విధంగా ఉంటారు.
అవును.
మరి ఆ కూర్చుని చేస్తున్నటువంటి జాబ్స్, ఆఫీస్ వర్క్ చేసేవాళ్ళు, క్లారికల్ జాబ్ చేసేవాళ్ళు, వీళ్ళంతా ఒకే పొజిషన్లో కూర్చొని ఉంటారు కనుక వెన్నెముక పైన కొంతవరకు బరువు పడే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. రైట్. సార్, ఇక్కడ చిన్నపిల్లలకి కానీ మనం ఏదైతే సమస్య తప్పు ఉందనుకున్నామో దానికి కొద్దిగా పరిష్కారం అయితే మనకు దొరికింది. కానీ ఈ పనులు చేసుకోవటం అనేది వాళ్ళు ఆపలేరు కాబట్టి మరి దీనికి ఏమన్నా సొల్యూషన్ ఉందా నొప్పి తగ్గటానికి?
అక్కడే వస్తున్నాను. ఏంటంటే నిటారుగా ఇప్పుడు నేను కూర్చున్నాను చూడండి, this is the position.
హ్మ్.
ఇలా నిటారుగా కూర్చోవాలి, అంతేకాని ఇలా జారిగిలు పడి కూర్చోకూడదు.
హ్మ్. <laughs>
ఎస్, దీని గురించి దూరదర్శన్లో ఒక 15 years back everyday 10 minutes program ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
కూర్చుండే పొజిషన్ చూపించేవాళ్ళు.
ఓకే.
ఇలా కూర్చోకూడదు, ఇలాగే కూర్చోవాలి, దాంతో బ్యాక్ పెయిన్ రాదు అని చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో ఈ విధంగా నిటారుగా కూర్చోవాలి. ఇంతే కాకుండా సర్టెన్ సైజ్, డిఫరెంట్ యాంగిల్.
హ్మ్.
ఇప్పుడు ఈ ప్రాంతంలో మన వీపు వెనక ప్రాంతంలో ఏదో ఒక థింగ్ వస్తువు ఉంటుంది, ఇలా ఇలా వంగి తీసుకోవచ్చు, కొంత కష్టపడితే వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అలా తీసుకోకూడదు, పూర్తిగా అటువైపు తిరిగి తీసుకోవాలి.
హ్మ్. ఓకే.
కింద ఏదైనా థింగ్ వస్తువు ఉంటుంది, వంగి తీసుకోకూడదు, కూర్చొని తీయాలి.
హ్మ్.
ఇవన్నమాట జాగ్రత్తలు అంటే అవి.
ఓకే.
ఇంకా మెట్లు ఎక్కడం దిగడం, ఎక్కే కన్నా దిగడం చాలా నెమ్మదిగా దిగాల్సి ఉంటుంది.
ఓకే. ఓకే.
ఎక్కే కన్నా దిగేటప్పుడే బరువు ఎక్కువ పడుతుంది వెన్నెముక పైన, మోకాళ్ళ పైన, ఎవ్రీథింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే లంబార్ స్పైనల్ కార్డ్లో ఎక్కువ బరువు పడే అవకాశం ఉంది నడుము పైన.
రైట్. హ్మ్.
అందుకని మెల్లిగా దిగాలి, ఒక్కొక్క మెట్టు చొప్పున దిగుతూ ఉండాలి.
హ్మ్.
సో ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
చాలామంది నాతో పాటు మెట్లు ఎక్కుతూ ఉంటే చూస్తూ మెల్లిగా దిగుతుంది సార్ ఏమైంది అని అడుగుతారు నన్ను.
హ్మ్.
అంటే ఏం కాకుండా కోసం ఇలా దిగుతాను నేను అని చెప్తాను.
<laughs> రైట్.
ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఇద్దరు ముగ్గురం కలిసి వెళ్తాం కదా, వాళ్ళు అడుగుతారు ఏంటి సార్ ఒక్కొక్క మెట్టు మెల్లిగా దిగుతున్నారు ఏంటి, మెల్లగా ఎక్కుతున్నారు ఏంటి అని అడుగుతారు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఏమైంది అని అడుగుతారు.
హ్మ్.
ఏమీ కాకుండా కోసం ఇట్లా ఎక్కి దిగుతానని చెప్తాను.
ఓకే. ఓకే.
ఎస్, లిఫ్ట్ ఉన్న దగ్గర లిఫ్ట్ ఉపయోగించాలి. లిఫ్ట్ లేని దగ్గర పారాఫిట్ వాల్ పట్టుకుని ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ దిగాలి. అలా చేస్తే కొంతలో కొంత నడుము నొప్పి రాకుండా నివారించుకోవచ్చు.
రైట్ రైట్ సరే, ఇక మరి ఒకవేళ సమస్య అయితే వచ్చింది, ఇవన్నీ చేస్తున్నా కూడా
ఇంకా కూడా కూర్చుని జాబ్ చేస్తున్న వాళ్ళు మధ్య మధ్య ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత లేచి ఒక 2 నిమిషాలు తిరగడం, సీట్ దగ్గర లేచి నిలబడడం, కొంచెం శరీరం మళ్ళీక తీసుకోవడం, ఒక 2 అడుగులు వేసి మళ్ళీ కూర్చోవడం, గంట ఒకసారి 2 minutes 3 minutes లేచి నిలబడితే చాలు, తగ్గిపోతుంది.
ఓకే.
ఈ ప్రాబ్లం రాకుండా కాపాడుకోవచ్చు.
ఓకే సరే, ఇక సమస్య అయితే వచ్చింది, ప్రాబ్లం వచ్చింది, మీరు చెప్పినటువంటి చిట్కాలు పాటించినప్పటికీ కూడా ఒకవేళ ఏమన్నా మందులు వాడితే నొప్పి తగ్గుతుందా అని అనిపిస్తుండొచ్చు.
సొల్యూషన్ పాటించవచ్చు.
కానీ మందులు మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ కదా అని భావిస్తారు. మరి ఆయుర్వేదంలో దీనికి ఏమన్నా మెడిసిన్ ఉంటుందంటారు?
ఎస్, జనరలైజ్గా నడుము నొప్పి వచ్చింది, బ్యాక్ పెయిన్ వచ్చింది అనగానే చాలామంది ఏంటంటే నొప్పి నివారణ మెడిసిన్స్ వాడతారు. ఎవరు చెప్పినా వినరు. వాళ్ళంతట వాళ్ళు మెడికల్ షాప్కి వెళ్ళడం, నడుము నొప్పి ఉందని గోలు తీసుకుని వేసుకోవడం నిరంతరంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం.
అవును.
కానీ అలా వేసుకోకూడదు. ఈ మధ్య కాలంలో కొంత అవేర్నెస్ వచ్చింది, వేసుకోవట్లేదు. అయినప్పటికీ ఇంకా కూడా చాలామంది వేసుకుంటూ ఉన్నారు. దయచేసి అలా నొప్పి వచ్చినప్పుడు నొప్పి గోళీలు మీ అంతటా మీరుగా వేసుకోకూడదు. దానివల్ల అత్యంత ప్రమాదం, మందులు వికటించేసి మూత్రపిండ వ్యాధులు, కిడ్నీ డిసీజెస్ వచ్చే అవకాశం ఉంది. ఇతరత్ర ఇంటెస్టైనల్ డిజార్డర్స్ వచ్చే అవకాశం ఉంది, జీర్ణకోశ వ్యాధులు. కాబట్టి మీ అంత మీరుగా నొప్పి నివారణ మందులు వాడకండి.
ఓకే.
తప్పనిసరిగా డాక్టర్ సలహాను అనుసరించి అందున ఆయుర్వేదిక్ డాక్టర్స్ని సంప్రదించినట్లయితే అద్భుతమైనటువంటి ఔషధాలు, మంచి గుణవర్ధమైనటువంటి మందులు కలవు. అంటే అలాంటి మందులు వాడుతూ ఉన్నట్లయితే వెన్నెముక సమస్యలు ఏ ఉన్నప్పటికీ తగ్గిపోతాయి.
ఓకే. ఓకే.
మనం ఇప్పుడు తరచుగా వింటుంటాం, L1, L3, L4 disc compression అయిందండి, వెన్నెముక బల్జ్ అయిందని చెప్పేసేసి, నరువు కంప్రెస్ అయిందని చెప్పి, నారోయింగ్ ఆఫ్ నర్వ్ అంటే ఎముకలు ఇలా కుదించుకుపోయేటప్పటికి నరువు మెలకబడి రక్త ప్రసరణ తగ్గుతూ ఉంది.
రైట్.
సో దానివల్ల కూడా తిమ్మిరి రావడం, ఒక సైడ్ తిమ్మిరి రావడం, బోత్ సైడ్స్ తిమ్మిరి రావడం, నొప్పి రావడం, భరించలేనంత నొప్పి ఉంటుంది. ఇలాంటి ఏమున్నా, ఏ స్టేజ్లో ఉన్నా, ఎంత ఉన్నా, స్పైనల్ కార్డ్కి నొప్పి ఎక్కువ ఉన్న పరిస్థితుల్లో సర్జరీ చేస్తూ ఉంటారు కొన్ని సందర్భాల్లో. కానీ సర్జరీ అవసరం లేకుండానే ఆయుర్వేదిక్ మెడిసిన్స్తో పూర్తిగా తగ్గించే అవకాశం ఉంది. దానికి కారణం మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ గౌటెక్స్ అనేటటువంటి ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఉదయం సాయంత్రం వేస్తూ ఉన్నట్లయితే స్పైనల్ కార్డ్కి సంబంధించినటువంటి డిసీజెస్ తగ్గే అవకాశం ఉంది.
రైట్.
దాంతోపాటుగా ఇంకోటి ఇక్కడ నర్విటోన్ ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఇవి కూడా అవి కలిపి వాడుతూ ఉన్నట్లయితే తప్పనిసరిగా మనకున్నటువంటి సమస్యలు, వెన్నుపూస సమస్యలు పూర్తిగా నివారించబడతాయి.
రైట్.
సో చూసారు కదా, మనకి ఈ వెన్నుముక ఈ మధ్య సమస్య అనేది ఒక చాలా పెద్ద సమస్య అయిపోయింది ప్రతి ఏజ్ వాళ్ళకి. ఒక్కొక్క ఏజ్కి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి చెప్పారు, మెడిసిన్ ఏది వాడొచ్చో కూడా చెప్పారు. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే keep watching iDream.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.